తెలుగుదేశంపార్టీ ఆధ్వర్యంలో వాడవాడలా ఘనంగా అంబేద్కర్ గారి జయంతి వేడుకలు. NtR జిల్లా మైలవరం భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి 134వ జయంతిని మైలవరంలో కూటమి నాయకులు, తెలుగు యువత అధ్యక్షులు లంకా లితీష్ ఆధ్వర్యంలో వాడవాడల సోమవారం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహానికి పూలమాలలు వేసి, కేక్ కటింగ్ చేసి, మిఠాయిలు పంచి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ మన దేశం లౌకికవాదాన్ని, ప్రజాస్వామ్యాన్ని, ప్రజల స్వేచ్ఛను రక్షించగలుగుతుందంటే దానికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగమే ప్రధాన కారణమన్నారు. విద్య, జ్ఞానం ద్వారానే సమాజం అభివృద్ధి చెందుతుందని, అన్ని వర్గాలకు సమన్యాయం జరిగినప్పుడే ప్రజాస్వామ్యం విరాజిల్లుతుందని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఆనాడే చెప్పారని పేర్కొన్నారు.
ఇంటర్మీడియట్లో అత్యధిక మార్కులు సాధించిన విద్యార్థినులను అభినందించిన ఎమ్మెల్యే శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య. NtR జిల్లా జగ్గయ్యపేట నియోజకవర్గం జగ్గయ్యపేట పట్టణంలోని ఈ రోజున 2025 ఇంటర్మీడియట్ ఫలితాలలో సాధారణ విద్యార్థులతో సత్ఫలితాలను సాధించిన జగ్గయ్యపేట జిల్లా పరిషత్.
అంబేద్కర్ గారు చెప్పిన విధంగా అందరూ క్రమశిక్షణతో చదువుకుని ఉన్నత స్థానాల్లో నిలవాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో కూటమి ప్రభుత్వం నాయకులు, కార్యకర్తలు, తెలుగు యువత అధిక సంఖ్యలో పాల్గొన్నారు.